ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, వస్తుంది వస్తుంది అని ఎదురు చూసినంత కాలం ఎప్పుడు పరుగు పెట్టేసిందో తెలియదు. అప్పుడే మనం ఇరవై రెండు పాసురాలను పూర్తి చేసేసుకుని ఇరవై మూడవ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. ఇంకొక వారం రోజుల్లో మనకి ఈ దివ్య వ్రతము, శ్రీ వ్రతము అంతా కూడా శాత్తుకు వచ్చేస్తుంది, అంటే పరిపూర్తికి వచ్చేస్తుంది అన్నమాట. అందులో ఇవాళ ఇరవై మూడవ పాసురం. ఏమండి, రోజు అన్ని పాసురాలు విశిష్టమే అంటారు అనుకోవచ్చు, కానీ మీరు గమనిస్తే ఒక్కొక్క పాసురంలో ఒక్కొక్క వైశిష్ట్యం కదండి. ఇవాల్టి పాసురంలో ఒక సింహాన్ని తీసుకుని వస్తుంది ఆండాళ్ తల్లి. ఆండాళ్ తల్లి యొక్క ప్రకృతి రామణీయకత పరిశీలన ఇంత గొప్పది ఆవిడికి ఎలా తోచింది అని ఎప్పటికప్పుడే ఆశ్చర్యం వేసేలాంటి పోలికలతోటి ఈ పాసుర నిర్మాణం అంతా కూడా జరుగుతుంది. ముందుగా మనం పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. మారి మలై ముజంజిల్ మన్నిక్కిడందురంగం சீரிய சிங்கம் அறிவுத்து தீவிழித்து வேறு மயிர் பொங்க எப்பாடும் பேருந்துதறி மூறி நிமிரந்து முழங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்ன இங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ఆరాయందరుళ్ ఏలోర్ ఎంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. మనకి మంచి వర్షాకాలంలోకి తీసుకుని వెళ్ళిపోయింది ఆండాళ్ తల్లి. ఇక్కడ దీన్ని సింహాసన పాటు అంటారు. స్వామిని సింహాసనం మీద వచ్చి కూర్చోమని ప్రార్థించినటువంటి పాసురము అన్నమాట ఇది. ఎలా రావాలి స్వామి? వస్తున్నాను ఉండర్రా, గబగబా లేచాడు. ఏ నీ ఇష్టం వచ్చినట్లు వస్తే కాదయ్యా, మేం చెప్పినట్లు రావాలి. ఒక్కసారి అవకాశం ఇచ్చాడో ఇంకా వాళ్ళ వశం అయిపోయి భక్త పరాధీనుడైపోతాడు స్వామి. ఆ ఎలా రమ్మంటారు అన్నాడు. అయితే జాగ్రత్తగా శ్రద్ధగా విను. మారి అది వర్షాకాలం, చాలా అందమైనటువంటి కాలం. అదే కనుక సకాలంలో చక్కగా వానలు కురిస్తే లోకానికంతటికీ దివ్యానందాన్ని ఇచ్చేటువంటి ఋతువు వర్ష ఋతువు అన్నమాట.
మలై అప్పుడేమో ఆ వానల్లో ఒక కొండ ఉందనుకోండి, ఒక అందమైన కొండ ఉంది. ఆ కొండకు ఒక పెద్ద గుహ ఉంది. ముజంజిల్ ఆ గుహలో మన్నెక్కిడందురంగం స్థిరంగా హాయిగా నిద్రపోతోందిట ఒక సింహం. మన కథ చెప్పినట్టు చెప్తుందనమాట. అనగానగా ఒక సింహం అది కాస్త వర్షాకాలంలో ఏం చేసిందంటే ఒక కొండ యొక్క బిలంలో ఆ లోపలికి వెళ్ళి హాయిగా సుఖంగా పడుకుంది అని మొదలు పెడుతుంది అనమాట. అది దానికి నిద్ర అయిపోయిన తర్వాత వేరి మయిరు పొంగ, సింహంకి ప్రతి జంతువుకి ఒక వాసన ఉంటుందండి. మనకి చూడండి, మనకు అనుభవంలో ఉన్నది గుర్రాల శాల పక్క నుంచి వెళతాం అనుకోండి, ఆ గుర్రాల వాసన అంతా వస్తూ ఉంటుంది. ఒంటెలు ఉన్న చోట పెడతాం అనుకోండి, ఒంటెల వాసన. ఇలా ప్రతి జంతువుకి ఒక్కొక్క వాసన ఉంటుంది. ఇక్కడ సింహానికి కూడా ఈ జుట్టు అంతా కూడా, జులపాలంతా కూడా సింహపు వాసన కొడుతూ ఉంటాయన్నమాట. ఆ జంతు లక్షణాన్ని తెలియచేస్తూ ఉంటాయి. అవన్నీ ఒక్కసారి అలా నిక్క పొడుచుకున్నాయట, వెంట్రుకలన్నీ ఒక్కసారి నిక్క పొడుచుకున్నాయట. ఎప్పాడం పేరెందు ఉదరి, ఏమి వర్ణనండి. అన్ని వైపులా చూసి ఒకసారి ఇలాగా ఇలా తిరిగిందట. మనకి ఎలాగండి ఈ పోలిక చూడడం సాధ్యం అవుతుంది అంటే, చమత్కారంగా ఓ పిల్లిని చూడండి నిద్ర లేచినప్పుడు అంటారు. ఆ పిల్లి కూడా అలాగే నిద్ర లేచి ఒకసారి ఇలా ఇలా అనేసి ఇలాగా మూరి ఇలా సాగుతుందనమాట. సాగినప్పుడు సింహానికి ముందు భాగం ముందు, వెనక భాగం వెనక్కి వెళ్ళి మధ్యలో శరీరం ఉందా లేదా అన్నట్లుగా కనిపిస్తుంది. అందుకని ఆ సింహేంద్ర మధ్యమ, సింహము వంటి నడుము కలది అనేటువంటి మాట అందుకోసం పోలిక వచ్చిందనమాట. మూరి నిమిరిందు, అది ఒక్కసారి సాగి మురంగి ఒక్కసారి అంతా చూసి గర్జిస్తుందిటండి. ఒక్కసారి నేను లేచాను జాగ్రత్త అన్నట్టు ఆ గర్జించి నెమ్మదిగా లేచి పురపట్టు పోదరు మా పోలే, ఊరేగింపు బయలుదేరి గుహలోంచి బయటికి అడుగులు వేసుకుంటూ వస్తుందా అన్నట్లుగా నువ్వు రావాలి కృష్ణ. అయ్య బాబా, ఎన్ని పెట్టారర్రా మీరు నాకు, ఎన్ని నియమాలు పెట్టారు. నా కాళ్లతో నేను నడవడంకి లేదా, నా కళ్ళు చూస్తే నా కళ్ళతో నేను చూడడంకి లేదా, నీ ఇలా చూడాలి, కెంగిణి వాయిచేదా తామరై పోలే, ఇంకా అంతా మీ ఇష్టమేనా? ఆ మాకు నువ్వు దొరకనంత వరకే నీ ఇష్టం, దొరికావో ఇంకది మా ఇష్టమే అవుతుందన్నమాట. పోదరు మా పోలే నీ పువ్వై పువ్వన్నా, పూవై పూవన్న, పువ్వు లాంటి వర్ణము కలిగిన వాడు. కృష్ణుడికి మనకి కృష్ణాష్టకంలో వస్తుంది, అతసి పుష్ప సంకాసం హారనూపుర శోభితం రత్న కంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం. అతసి పుష్పము అని చెప్పి నైల్యాన్ని కలిపినటువంటిది, నలుపు కాదు, నీలి రంగులో ఇంకొక రంగు మేళవించినటువంటి అద్భుతమైనటువంటి లోపల జలము కలిగినటువంటి మేఘము లాంటి రంగు కలిగిన వాడా అని పిలుస్తారనమాట. ఆ రంగుతో నువ్వు అలా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వస్తే నీ గమన సౌందర్యాన్ని మేము చూడాలి. రామాయణంలో దశరథుడు రామచంద్ర ఒకసారి రా అని కబురు పెడతాడు. ఏమిటో అనుకొని చక్కగా బ్రహ్మాండంగా నడుచుకుంటూ వస్తాడు. ఆహా, ఏమి అదే గజగమనమా, శార్దూల గమనమా, సింహగమనమా, ఏం గమనమో ఇది, వృషభ గమనమా అని ఆనందపడిపోతూ ఉంటాడు. ఏం నాన్నగారు పిలిచారు? ఏం లేదురా వెళ్ళిపో అంటారు. మళ్ళీ వెళ్ళిపోతుంటే ఆ వెళ్ళేటువంటి ఆ అందాన్ని, ఆ నడక సౌందర్యాన్ని చూస్తూ ఉంటారనమాట. మనకి ఈ నడకల అందం అంతా అండి శ్రీరంగం పెట్టింది పేరు అనమాట. పెట్టినది పేరు. ఎందువల్ల అంటే ఇవాళ దివ్యక్షేత్రం కూడా శ్రీరంగం, శ్రీరంగనాథుడు, నంబెరుమాళ్ల యొక్క వయ్యారి నడకలు అవన్నీ ఇవాళ ప్రత్యేకమైనటువంటి దివ్య తిరుపతులలో భాగంగా మనం దర్శించాలి. ఒక నాలుగు మాటలు చెప్తారండి. నడై అజగు, నడకల యొక్క అందం చూడాలి అంటే మీరు వయ్యారి నడకలు శ్రీరంగంలోనే చూడాలి అని. ఆ పాత్తాంగులందరూ కూడా ఆ వాహనాన్ని నిజంగా సర్పంలా వెళ్ళాలనుకుంటే ఇలా ఇలా తిప్పేస్తారు. బాబోయ్ ఎలా తిరుగుతుందో అనిపించేలా ఉంటుంది మన మనస్సుకి, అంత అందంగా. అలాగే గజగమనం, అది ఒక హుందాతనం అన్నమాట. ఎక్కడ ఎవరి లక్ష్యం నాకు లేదు అన్నట్లుగా ఒక వృషభ గమనం. ఈ గమనాన్ని ఒక్క దూకు దూకేయడం అనేటువంటిది శార్దూల గమనం, సింహము దూకినట్లుగా దూకడం. ఇన్ని నడకలు నడయి అజగు అంటారు. నడకల యొక్క అందాన్ని చూడాలి అంటే మనం శ్రీరంగానికి వెళ్ళాలి అంటారు. వడయి అజగు, మరి వడల యొక్క అందం చూడాలి అంటే తిరుమల వెళ్ళాలి అంటారు. తిరుమలలో లడ్డు లడ్డూయే అనుకుంటున్నాం కానీ పొట్టు మినపప్పుతోటి వడలు చేసి అమ్ముతారు. అదొక చాలా ప్రత్యేకమైనటువంటి ప్రసాదంగా చెప్పుతారు. ముడి అజగు, కిరీట సౌందర్యం చూడాలి అంటే మనం తిరునారాయణపురానికి వెళ్ళిపోవాలి అంటారు. అక్కడ ఈ సేవ ప్రత్యేకమైన వైరుముడి సేవ అనేటువంటిది మహారాజుల యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో మైసూరు మహారాజులు ఆ ముడిని తీసుకురావడం, దానికి కావలిగా ఒక పక్షి గరుత్మంతుడు వచ్చాడు అని చూసిన వాళ్ళందరూ చెప్తారు, వస్తూ ఉంటాడు అని. అదొక దివ్యమైనటువంటిది, అది ముడి అజగు అని అంటారనమాట. అలాగా నడై తర్వాత గొడుగు యొక్క సౌందర్యం చూడాలి అంటే మనం కాంచీపురం చూడాలి అంటారు. పెద్ద పెద్ద గొడుగులు ఉంటాయి. కంచి వరదరాజస్వామి ఆ గొడుగులను అడ్డం పెట్టుకుని ఒక ఆయనకి దర్శనం ఇచ్చాడు అనేటువంటి విషయాలు కూడా చెప్తారు. ఇలాగ నాలుగు రకాల సౌందర్యాలు ఉన్నాయి. అందులో మనకి ఇవాళ చెప్పేటప్పుడు పోదరుమా పోలే, అది ఎలాగ సింహం అడుగులు వేసుకుంటూ అందంగా వస్తుందో, నీ పూవై పూవಣ್ణ అవిసె పువ్వు వంటి వర్ణం కలిగినటువంటి ఓ స్వామి, ఓ పెరుమాళే, ఉన్ కోయిల్ నిన్రు ఇంగనే పొందరుళి, నీ కోవిల ముందుకు వచ్చి ఇక్కడే నువ్వు ఒక్కసారి మా అరుళి మమ్మల్ని కృప చూపించాలి, మా యందు నీ యొక్క కటాక్షాన్ని చూపించేలాగా కోపుడయ్య సీరియ సింహాసనత్తిరిందు, సీరియ సింహాసనము అంటారు. ఆసనం అంటే చాలు, సింహాసనం అంటే చాలు, సీరియ సింహాసనము అని రెండు విశేషణాలు వేస్తుంది ఆండాళ్ తల్లి. అత్యద్భుతమైనటువంటి సింహాసనము. ఇక్కడికొచ్చి నువ్వు యామంద కార్యం ఆరాయందు, మేము అడిగేటువంటి పనిని నువ్వు వినవలసింది, తెలుసుకోవలసింది, మాకు పరనివ్వవలసినది అని అడుగుతుందనమాట. దానికి సింహాసనమే కూర్చోవడం ఎందుకర్రా, చెప్పండి వినేస్తాను అంటాడు శ్రీకృష్ణుడు. అబ్బెబ్బే అలా ఎక్కడో అక్కడ నువ్వు పడుకున్నావు అనుకో, ఇప్పుడు చెప్పావనుకో, ఆహా చెప్పారా నేను నిద్రలో ఉన్నాను నాకు గుర్తులేదు అండంకి నీకు అవకాశం ఉంది. ఏదో విషయాంతర వ్యగ్రుడనై ఉన్నాను నాకు గుర్తులేదు అండానికి నీకు అవకాశం ఉంది. ధర్మ సింహాసనం మీద గనక వచ్చి ఒక్కసారి కూర్చున్నావో, ఆ కూర్చున్నప్పుడు నీలో రామో విగ్రహవాన్ ధర్మ కృష్ణం ధర్మం సనాతనం అని సాక్షాత్తుగా ధర్మదేవతే నీ ఆకారంగా ఉండేటువంటి ఒక అద్భుతమైన రూపంతో నువ్వు ఆ ధర్మ సింహాసనం మీద గనక వచ్చి కూర్చున్నావు అని అంటే యాం వంద కార్యం ఆరాయందు, మేము వచ్చినటువంటి పనిని నువ్వు తెలుసుకోవాలి అంటారు. ఇందులో ఇవాళ మనకి ఈ సింహ అనేటువంటి పదం ద్వారా నృసింహస్వామి యొక్క వైభవాన్ని గురించి కూడా వ్యాఖ్యానంలో చాలా అద్భుతంగా చెప్తారు. అది ప్రత్యేక ఘట్టమే అయినా దాన్ని స్ఫురింప చేస్తారనమాట. అలా సింహం నడుస్తూ వస్తూ ఉంటే అది ఎంత అందంగా ఉంటుంది. శ్రీమత్ అకలంక పరిపూర్ణ శశికోటి శ్రీధర మనోహర సటాపటలకాంత పాలయ కృపాలయ భవంబుది నిమగ్నం దైత్యవరకాల నరసింహ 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 నరసింహ. అకలంక పరిపూర్ణ శశికోటి, ఏ కళంకము లేనటువంటి చంద్రులు వెయ్యి మంది ఒక్కసారి కాంతిని విరజిమ్మితే ఎలా ఉంటుందో అలాంటి అందమైన రూపంటే ఏమండి, సగం సింహం సగం మనిషి, అంత అందంగా ఉంటాడండి అంటే విష్ణు సహస్రనామం చెప్తుంది. నారసింహ వపుహు శ్రీమాన్ తర్వాత నామం. ఆయన వచ్చింది నరసింహ రూపమే కానీ ఎంత అత్యద్భుతమైనటువంటి రూపము. మీకే కోరిక ఉన్నా కూడా నరసింహస్వామిని కోరుకోండి అంటారనమాట. వారిజ విలోచన మదంతి మదసాయం క్లేశ వివసీకృత సమస్తకరణాయం ఏహి రమయా సహ శరణ్య విహగానాం నాథమధిరుహ్య నరసింహ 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 నరసింహ. తండ్రి, లోకంలో భక్తులందరూ కూడా ప్రార్థిస్తారట. మదంతి మదసాయం, నా చివరి రోజులు చివరి క్షణాలు ఉన్నాయే, అలాంటి సమయంలో నువ్వు క్లేశ వివసీకృత సమస్తకరణాయం, ఒళ్ళంతా కూడా ఇంక స్వాధీనంలో ఉండదు. ఇదం శరీరం పరిణామపేశలం పతతి అవశ్యం, తప్పనిసరిగా సీరియత ఇది శరీరం, ఒకనాడు పడిపోతుంది కాబట్టి దీనికి శరీరము అని పేరు వచ్చింది. పోషింపబడుతుంది కాబట్టి దీనికి దేహము అనేటువంటి పేరు వచ్చిందనమాట. అలాంటి సమయంలో నాయన నువ్వెక్కడ ఉన్నావో చూసేటువంటి శక్తి నాకు ఉండదు. ఏ హి రమయా సహ శరణ్య విహగానాం నాదమధిరుహ్య, విహగానాం నాదమధిరుహ్య, గరుత్మంతుణ్ణి ఒక్కసారి అధిరోహించి నా దగ్గరికి ఏహి సన్నిధేహి, నా దగ్గరికి రావాల్సింది, నాకు నీ దివ్య దర్శనాన్ని ఇవ్వలసింది అనేటివి నరసింహస్వామిని ప్రార్థించడము అనేటువంటి ఒక అద్భుత భావాన్ని కూడా ఇందులో మనకి ఇవాళ తెలియచేస్తారు. మరి దివ్యక్షేత్రము అనగానే మనం తిరువరంగము అని చెప్పుకున్నాం. శ్రీరంగంలో ఉండేటువంటి పెరుమాళ్ళు సౌందర్య పరాకాష్ఠ అని చెప్తారు. శ్రీరంగం గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నా అది సరిపోదు. శ్రీమన్ శ్రీరంగ శ్రియం అనుపద్రవాం అనుదినం సంవర్ధయ, ప్రతి రోజు ప్రతినిత్యము మనం పెరుమాళ్ళ దగ్గర చదువుకునేటువంటి లైన్ ఇది. ఏమిటంటే శ్రీరంగ శ్రియం, శ్రీరంగనాథుడి యొక్క సంపద అనుక్షణము కూడా అనుపద్రవం, ఏ ఉపద్రవాలు లేకుండా స్వామి నువ్వు నిన్ను రక్షించుకుంటూ నువ్వు మమ్మల్ని రక్షించాలి అని చేసేటువంటి అత్యద్భుతమైనటువంటి ఆ శ్రీరంగ క్షేత్రం. ఇదం హిరంగం త్యజతామిహాంగం అన్నారే శంకర భగవత్పాదులు. ఇదా శ్రీరంగం అంటే, అయితే ఇక్కడ నా శరీరాన్ని నేను వదిలిపెట్టేస్తాను అని అంటే మోక్షదాయకమైనటువంటి దివ్య స్థలాలలో అసలు అర్చావతారానికి మూలకందంగా భూమండలంపై వెలిసినటువంటి దివ్య క్షేత్రాలలో శ్రీరంగము అనేటువంటిది ఆరామం సూజందవరంగం అంటారు. చుట్టూ తోటలండి, వెళ్ళి చూసిన వాళ్ళందరికీ ఆ దివ్యానుభవం కలుగుతూనే ఉంటుంది.
ఎన్ని కొబ్బరి చెట్లు ఉంటాయో, అది పెద్ద జీయర్ స్వామి వారి సమయంలో కొన్ని వందల చెట్లు వేయిస్తే అవి మళ్ళీ పడిపోయే స్థితికి వచ్చినప్పుడు వారి అపరావతారంగా మళ్ళీ చిన్నజీయర్ స్వామి వారు కూడా మళ్ళీ అన్ని వందల కొబ్బరి చెట్లని, తోటని, ఉద్యానవనాలని అన్నీ కూడా శ్రీరంగంలో పెంచారు అనేటువంటి విషయం ఆయన గురించి తెలిసిన వారందరికీ కూడా తెలిసి ఉంటుంది. అంత అందమైనటువంటి శ్రీరంగము అన్నారు. ఆ శ్రీరంగంలో ఇక్కడ మనకి సింహములా రండి అంటే మరి రామానుజ సంబంధం ఏమిటండి? దివ్యస్థలము అయితే శ్రీరంగం అన్నారు. రామానుజ సంబంధం ఎలాగంటే రామానుజుల వారు కూడా సింహము లాంటి వారు అని మనకి రోజు చెప్పుకుంటున్నాం. పాషండ ద్రుమషండ దావదహన చార్వాక శైలాసని బౌద్ధద్వాంత నిరాసవాసరపతి జైనేభ కంఠీరవ. మిగిలిన మతాలకి, వేదబాహ్య మతాలకి కంఠీరవము, సింహము లాంటి వారు, మెక్క సీఎం అంటారు. మనకి ఆమోదనార్లు బలము కలిగినటువంటి అద్భుతమైనటువంటి సింహము అని అంటారు రామానుజుల వారిని. ఈ రామానుజుల వారు ఇది ఒక్కసారి జూలు వదిలించి రమ్మన్నారు కదా, మరి అదెలాగండి అర్థం అంటే మిగిలిన మతాల్లో మొత్తం జుట్టంతా తీసేస్తారు యతీశ్వర్లు, కానీ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో శిఖా నివేశం, అద్భుతమైనటువంటి శిఖ ముడి అనేటువంటిది ఒకటి ఉంటుంది. అది కాషాయ వస్త్రంతో, కమనీయ శిఖతోటి, దండత్రయోజ్వల కరంతో, విమల ఉపవీతం యజ్ఞోపవీతంతో ఆయన విరాజమానులై ఉంటారు అనేటువంటి చాలా మంచి అర్థాన్ని కూడా అక్కడ రామానుజుల వారిని సింహంతో పోలుస్తూ, సింహము ఎలాగైతే గర్జన చేస్తే అవతల వారి ప్రాణాలు అసలు అదేం చంపక్కర్లేదుట, ఆ గర్జన వినేటప్పటికే జంతువులన్నీ కూడా ప్రాణాలని వదిలిపెట్టేస్తాయి అంటారు. అందువల్ల వెళ్ళి రామానుజుల వారి సిద్ధాంత స్థాపన చేయక్కర్లేదు, బాబోయ్ రామానుజుల వారుట వస్తున్నారట అనేటప్పటికే మిగిలిన కుదృష్టి మతాలు, కువాద మతాలు అన్నీ కూడా నేలపాలు అయిపోయాయి అని మనకి అముదనార్ల పాసురాల్లో అడుగడుగునా దర్శనీయం అవుతుంది. అంతేకాదు, సింహం ఏం చేస్తుందంటే మృగరాజు అని పేరు సింహానికి. ఎందుకండి సింహాన్నే రాజుని చేశారు? పులిని చేయొచ్చు కదా, అలాగే ఉంటుంది, ఏనుగును చేయొచ్చు కదా, ఏదో చేయొచ్చు కదా అంటే సింహానికి ఒక విలక్షణమైనటువంటి గుణం ఉందిట. ఏమిటి అంటే అది ఆకలి తీరిన తర్వాత పక్క నుంచి మృగాలు వెళ్ళినా చంపదుటండి. ఎటొచ్చి మన అదృష్టం, దానికి అప్పుడు ఆకలిగా ఉందో లేదో మనకి తెలియదు, పొరపాటున వెళ్ళామంటే స్వాహా చేయొచ్చు. కానీ దానికున్న విలక్షణత్వం ఏమిటంటే కడుపు నిండినప్పుడు ఎన్ని పక్కలకు వచ్చినా దగ్గరకు వచ్చినా కూడా అది ఏమీ చెయ్యదు అని, దానిలో ఒక గాంభీర్యం ఉంటుంది అని, దాని యొక్క నడకలో ఒక ఠీవి ఉంటుంది అని, ఒక రాజసము ఉంటుంది అని. అందువల్లే పెద్ద పెద్దలందరినీ పోల్చేటప్పుడు రాజకంఠీరవ అని పోలుస్తారు, సింహము లాంటి వాడా అని పోలుస్తూ ఉంటారనమాట. అందువల్ల సింహం అనేటువంటిది శ్రేష్టార్థం. అందువల్ల ఆండాళ్ తల్లి ఏమంటుందంటే అది వర్షాకాలం అవ్వాలి, అది కొండ గుహ కావాలి, అందులో సింహం పడుకుని ఉండాలి, అది స్థిరంగా పడుకుని ఉండాలి అని. ఇప్పుడు రామచంద్రుడు పడుకుని ఉంటే పరంతపహ అంటాడు వాల్మీకి భగవానులు. ఆయన లేచెవరిని చంపక్కర్లేదు, పడుకున్నాడు అనగానే అమ్మో ఎవరిని ఏం చేసేస్తారో అనే భయంతో సింహం పడుకునుంటే మిగిలిన మృగాలు ఎలా దరిదాపులకు రావో అలా రామచంద్ర స్వామి పరాక్రమాన్ని కూడా చూసి ఎవరు దరిదాపులకి వచ్చేవారు కాదు అనేటువంటి లక్షణాన్ని కూడా ఇక్కడ మనకి మన్నిక్కిడందుం సీరియ సింగం అరివుత్తు తెలివి తెచ్చుకొని ఒక్కసారి ఆహా ఇంకా నేను ఈ లోకంలోకి వచ్చాను కాబట్టి జీవోద్ధరణకి నేను నడుం కట్టాలి అనే అర్థాన్ని భగవంతుడికి ఆచార్యుడికి కూడా మనం అన్వయిస్తూ తీవిజిత్ బుద్ధిని ఒక్కసారి అగ్ని లాంటి దృష్టితో అటు ఇటు చూడడము అంటే తమ యొక్క బుద్ధికి మేధస్సుకి చక్కటి పదును ఇడి చేయవలసినటువంటి కార్యక్రమాల్ని కర్తవ్యాన్ని చేసినటువంటి ఆచార్యులుగా భగవద్ రామానుజులుగా మనం సంబంధాన్ని చెప్పుకుంటూ ఇవాళ మనం చెప్పుకున్నది ఈ పాసుర వ్యాఖ్యానంలో నిజంగా ఏ వందో వంతు మాత్రమే ఉంటుంది. ఎన్ని విశేషార్థాలు ఎన్నో విశేషార్థాలు ఉన్నాయి, అవన్నీ పెద్దల వల్ల తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై.